Hi friends, అందరికి this is DSP. Let's go to the topic. Right side ఒకటి డబ్బా కనబడుతుంది కదా మామ, అది డబ్బా కాదు కెమెరా అన్నట్లు. ఫస్ట్ స్టార్టింగ్ కువైట్లో ఈ విధంగా డబ్బా టైపు ఓల్డ్ కెమెరాలు, పాత కెమెరాలు ఈ విధంగా డబ్బా టైపు ఉండేటివి అన్నట్లు. ఆ కెమెరా వల్ల మనకు పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు అన్నట్లు. ఫోన్ పట్టుకోవచ్చు, ఫోన్ మాట్లాడచ్చు అండ్ ఫోన్ చూడొచ్చు. సో ఆ కెమెరా ఎందుకంటే మామూలుగా మనము సిగ్నల్ క్రాస్ చేసి, రెడ్ సిగ్నల్ పడినప్పుడు క్రాస్ చేసి ఓవర్టేక్ చేసి స్పీడ్కి వెళ్ళినప్పుడు అది ఫ్లాష్ చేస్తుంది అన్నట్లు, కెమెరా కొడుతుంది అన్నట్లు. ఇక ఆ కెమెరా విషయం పక్కన పెడితే ఇప్పుడు కువైట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారిపోయిన తర్వాత రోబో టైప్ కెమెరా వచ్చినాయి అన్నట్లు. అవి మాత్రం వెరీ డేంజర్ అన్నట్లు. ఆ కెమెరా రోబో టైప్ న్యూ కెమెరాల వీడియో కూడా ఒకటి నేను అప్లోడ్ చేసి పెట్టిన. ఆ వీడియో చూడకపోతే బ్యాక్ వెళ్ళి ఒకసారి వీడియో చూడండి. ఇక స్కూల్ టైం అవుతుంది. మా సార్ వాళ్ళ చిన్న బిడ్డను రిసీవ్ చేసుకొని ఆఫ్టర్నూన్ స్కూల్ టైం దగ్గర స్కూల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నా. అక్కడ స్కూల్ దగ్గర కార్ పార్కింగ్ చేసేటప్పుడు ఈ విధంగా సెన్సార్ ఉంటుంది మామ. ప్రతి ఒక్క కార్లో డిస్ప్లే ఉంటుంది అన్నట్లు. ఈ విధంగా డిస్ప్లే ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో ఒక మనిషి నిలబడుకొని ఉన్నాడు చూడు. మనం ఆ డిస్ప్లేలో చూసుకోకుండా మనం అట్లనే వెనక ముందు ఫోన్ మాట్లాడుకుంటా పార్కింగ్ చేసినాం అనుకో, పొరపాటున ఈ విధంగా సెన్సార్ల నుంచి కనబడుతున్నారు చూడు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు దుడుదుడుకుని. ఏంటంటే ఇక్కడ పికప్ చేసుకునేటప్పుడు, డ్రాప్ చేసేటప్పుడు అండ్ స్కూల్ వదిలే టయానికి తొందర తొందరగా వాళ్ళు ఆ పక్క ఈ పక్క చూడకుండా ఫోన్లు మాట్లాడుతూ పిల్లలు పెద్దోళ్ళు దుడుదుడుగ్గా దూరుతారు అన్నట్టు. అడ్డంగా దూరినప్పుడు పొరపాటున వాళ్ళకు కార్ టచ్ అయిందంటే మెట్లతో కొడతారు అన్నట్లు, మెట్టు తీసుకొని కొడతారు అన్నట్లు. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ స్కూళ్ళ దగ్గర పార్కింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మామ, కొంచెం కేర్ఫుల్గా పార్కింగ్ చేయండి. ఇక పాపనైతే అక్కడ కువైట్ వాళ్ళు పని మనుషులు డ్రైవర్లు అందరూ చాలామంది నిలబడుకుని ఉన్నారు కదా మామ, అదే మెయిన్ డోర్ అన్నట్లు. ఇక స్కూల్ వదిలే టైం అయింది అన్నట్లు. ప్రతి ఒక్కరు ఆడ వాళ్ళ చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో మా పని మనిషి అయితే పాపను తీసుకురావడానికి పోయింది, పాప వచ్చేసింది. పాపను కూడా కనబడుతుంది చూడు మామ, కాకపోతే మొత్తం చూపించలేను. అది పాప కారు ఎక్కుతున్నది. ఇక పాపను తీసుకొని మళ్ళీ పాపను రిసీవ్ చేసుకొని బయటకు అయితే వచ్చిన. ఈ విధంగా కార్ ముంగల నుంచి క్రాస్ అయిపోతున్నారు కదా మామ చిల్డ్రన్స్ కువైట్ వాళ్ళు. క్రాస్ అయిపోయేటప్పుడు కూడా మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోన్ పట్టుకొని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ చూసుకోకుండా వాళ్ళకు సడన్ అట్లా టచ్ చేసినా కానీ చాలా డేంజర్ అన్నట్లు. స్కూళ్ళ దగ్గర మాత్రము కొత్తగా వచ్చిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి.